Hi friends, welcome to Neelus channel. ఈరోజు మనం కుక్కర్లో చాలా ఈజీ అండ్ టేస్టీ ప్రాసెస్ అన్ని మటన్ కర్రీ ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాము. ముందుగా నేను ఒక పావు కేజీ మటన్ తీసుకుని శుభ్రంగా క్లీన్ చేసుకున్నానండి. తర్వాత దానిలో ఉప్పు, కారం, పసుపు మూడు కలిపి వేసాను. తర్వాత దానిలో ఒక నిమ్మకాయ పిండాను. పిండుకున్న తర్వాత దానిలో ఒక 2 స్పూన్స్ పెరుగు వేసి బాగా ముక్కకు పట్టేలాగా మిక్స్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ పాటు దీన్ని మనం మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇలా చేయడం వల్ల ఏంటంటే ముక్కకి బాగా పడుతుందండి, ముక్క కూడా సాఫ్ట్ అవుతుంది. పక్కన పెట్టుకున్న తర్వాత ముందుగా దీనిలోకి చాలా సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో నేను మసాలా చూపిస్తాను చూడండి. కొబ్బరి, లవంగ మొగ్గ, దాల్చిన చెక్క, మిరియాలు, ధనియాలు అన్నీ కలిపి ఒక మిక్సీ జార్లో కచ్చాపిచ్చాగా పట్టానండి. ఇలాగా దీనిలో అల్లం వెల్లుల్లి వేసాను. అల్లం వెల్లుల్లి కూడా వేసి వాటర్ పట్టుకుని ఇలా ఫైన్ పేస్ట్ లాగా తయారు చేసుకోవాలి. తర్వాత మనం మ్యాగ్నేట్ చేసుకున్న మటన్ని కుక్కర్లో వేసుకుని ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు విజిల్ పెట్టుకోవాలి. తర్వాత ఒక బాండీలో ఆయిల్ వేసుకొని ఆనియన్స్ కట్ చేసి వేసుకోవాలి. అవి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనం తయారు చేసుకున్న మసాలా వేసుకుని దీన్ని మనం పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై అయిన తర్వాత బాగా దీనిలో మనం ముందుగా 3 విజిల్స్ పెట్టుకున్న మటను ఆల్రెడీ కుక్ అయిపోయి ఉంటుంది. తీద్దామండి ఒకసారి చూడండి, ఇలా అయ్యింది. తర్వాత దీన్ని మొత్తాన్ని మనం ఆ ఫ్రై అయిన ఆనియన్స్లో వేసేస్తున్నాను. వేసిన తర్వాత ఒక 5 నిమిషాల పాటు దీన్ని బాగా హైలో పెట్టుకుని పొయ్య ఇలా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత 5 మినిట్స్ ఆయిల్ పైకి వచ్చేస్తుందండి. చూడండి, ఇలా ఫ్రై అయిన తర్వాత దీనిలో మనం ఒక 2 గ్లాస్ వాటర్ పోసుకుని నేను మళ్ళీ ఒక పావు గంట సేపు బాగా ఉడికేలాగా ఫ్రై చేసుకుంటాను. ఆల్మోస్ట్ మనకి కుక్కర్లో 80% కుక్ అయిపోయిందండి. ఓన్లీ 20% మాత్రమే వాటర్లో కుక్ చేస్తున్నాను. చాలా ఈజీ అండ్ సింపుల్ ప్రాసెస్ అండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. చూడండి, పావు గంట తర్వాత రెడీ అయిపోయిందండి మటన్ కర్రీ. దీనిలో ఏమన్నా ఉప్పు కారం చాలకపోతే చూసి మీరు వేసుకోవచ్చు మధ్యలో.
ఇలా ఉడికిన తర్వాత దీనిలో నేను పొడి మసాలా వేస్తున్నానండి. పొడి మసాలా వేసి ఒకసారి బాగా మిక్స్ చేస్తున్నాను. మీకు నేను మరిన్ని వీడియోలు పెట్టాలి అంటే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దీనిలో ఉడికిన తర్వాత దీనిలో నేను కొత్తిమీర, పుదీనా వేసి సర్వ్ చేస్తున్నానండి. అయిపోయిందండి. చాలా simple and tasty easy process mutton curry ready అండి. Thank you for watching Neelu's channel. Please subscribe my channel.